తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేసిన ఎస్సీ వర్గీకరణ కమిటీ రద్దు చేయాలని మాల మహానాడు మెదక్ జిల్లా అధ్యక్షులు సంజీవులు అన్నారు. నర్సాపూర్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వేసినటువంటి ఎస్సీ వర్గీకరణ కమిటీ అన్ని వర్గాల వారికి వర్తించే విధంగా ఉండాలని అన్నారు. మాల మంత్రులు లేకుండా ఈ కమిటీ వేయడం వల్ల మాల కులానికి నష్టం వాటిల్లుతున్నందున ఈ కమిటీని రద్దు చేసి అన్ని వర్గాల వారికి ప్రయోజనం కలిగే విధంగా ఈ కమిటీ మళ్లీ వేయాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ మండల అధ్యక్షులు యాదగిరి, రాజు, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఎస్సీ వర్గీకరణ కమిటీ వేసిండ్రో దాంట్లో సామాజిక వర్గాలన్నిటికీ ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఇవ్వకుండా కొన్ని కులాలకే ప్రాతినిధ్యం ఇచ్చి ఎస్సీ మాల మంత్రులు లేకుండా కమిటీ వేయడం జరిగింది. అది రద్దు చేసి మళ్ళా పునర్ కమిటీ వేయాలని మాల మహానాడు తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణకు ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీలో మరి మాల కులస్తులైనటువంటి అక్కడ మినిస్టర్లు ఎవరు కూడా లేరు కాబట్టి రేపు జరిగే ఆ కమిటీలో మరి మాల కులానికి ఇబ్బంది జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ కమిటీని రద్దు చేసి మళ్ళీ కొత్తగా అందరూ అన్ని వర్గాల వాళ్ళు అక్కడ ఉండి ఆ వర్గీకరణ చేయడానికి కానీ లేకుంటే వద్దనదానికి కానీ దాన్ని మళ్ళీ ఆ కమిటీని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.